Telugu రాష్ట్రాల్లోని అన్ని జిల్లాలకు విస్తరిస్తూ అత్యాధునిక వైద్యం అందిస్తున్న మల్టీనేషనల్ హాస్పిటల్ మెడికవర్ హాస్పిటల్స్ ఇప్పుడు మన వరంగల్లో.
ఎంతవరకు నిజం అనేది చాలా మందికి అవతల తెలీదు. చిరంజీవి గారు ఒక మాట అన్నారని చెప్పేసి మనకి ఒకటి వచ్చింది. మెగాస్టార్ని నేనయ్యాను, అన్ఫార్చునేట్గా నువ్వు అవ్వాల్సింది సుమన్, నేను అయిపోయాను అని చెప్పి ఈ మాట బయటకు వచ్చింది సార్. ఇది నిజమేనా?
ఇది ఫస్ట్ టైం నేను వింటున్నానండి. నేను చిరంజీవి గారు we were competitors ఆ టైంలో. అంటే అప్పుడు రామారావు గారు సీఎం అయిపోయారు 82, అది నేను 81లో వచ్చాను, అప్పుడే సీఎం అవుతున్నారు. నాగేశ్వరరావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు ఉన్నారు, కృష్ణ గారు ఉన్నారు, కృష్ణరాజు గారు, శోభన్ బాబు గారు ఉన్నారు. ఎందుకంటే నేను వీళ్ళందరితో యాక్ట్ చేశాను, ఒక రామారావు గారు తప్ప వీళ్ళందరితో యాక్ట్ చేశాను.
అవును అవును
వాళ్ళు ఉన్నారు, అప్పటికి ఉన్నారు ఇంకా. వాళ్ళ తర్వాత వాళ్ళు రిటైర్ అయ్యారు. అండ్ నెక్స్ట్ బ్యాచ్లో ఉన్నారు చాలామంది, but competition was between me and Chiranjeevi garu.
అవును
He was more senior to me age wise, experience wise, but the competition came like that. But నేను I never felt I felt like a competitor అండి. ఎందుకంటే సినిమా ఫీల్డ్లో రావడమే నాకు పెద్ద అవకాశం. నేను సినిమా ఫీల్డ్ ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన మనిషి కాదు, మా బంధువులు ఎవరు డిస్ట్రిబ్యూటరో ప్రొడ్యూసరో కాదు, నాకు యాక్టింగ్ తెలీదు. నేను సినిమా ఫీల్డ్కి ఎంటర్ అయిన తర్వాత యాక్టింగ్ నేర్చుకున్నాను తమిళ్లో.
అవును
సో నాకు నా అచీవ్మెంటే చాలా గ్రేట్ అచీవ్మెంట్. మళ్ళీ ఇది నేను కాంపిటీషన్ పోవడం చేయడం ఏంటి అది నాకు ఆ ఫీలింగ్ లేదు. కానీ సినిమాలు రిలీజ్ చేసేటప్పుడు కలెక్షన్స్ అని బాగా వచ్చింది. సో అంటే తెలియకుండానే I was becoming a competitor, తెలిసి కాదు.
అవును రైట్.
అండ్ నేను ఎక్కువ చిరంజీవి గారి సినిమాలు అన్నీ చూసేవాడిని, ఎందుకంటే ఆయన సాంగ్స్ కానీ ఫైట్స్ కానీ ఏం చేస్తారు. అందుకే అప్పట్లో వేరే ఎవరు ఆ సాంగ్స్ ఫైట్స్ కానీ ఆయనలాగా ఎవరు చేసేవారు కాదు. అంటే ఆ జనరేషన్ అయిపోయింది, కృష్ణ గారిది కృష్ణరాజు గారిది అంతా ఆ జనరేషన్ అయిపోయి this was a fresh ఇది కమింగ్ ఇన్ టు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.